ఆనాడు ఇశ్రాయేలీయులకు దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు అభినవ ఇశ్రాయేలుకు మనకు కూడా ఆయన తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు, ఉండాలి. ఎంతవరకు అంటే ఈ యాత్ర ముగిసేంత వరకు ఆయన మనకు తోడై ఉండాల్సిందే. ఆయన మనకు తోడై ఉండని ఎడల మనం ఎదురు మనం ఎదుర్కొంటున్నటువంటి ఈ పోరాటాల్లో, మనకు ఎదురవుతున్న పోరాటాల్లో మనం జయం పొందలేం ఆయన తోడు లేకపోతే. ఎందుకంటే మన శత్రువు బలవంతుడు, వాడు మనకంటే బలవంతుడు. రెండవది, వాడు అదృశ్య రూపంలో ఉన్నాడు. మూడవది, వాడికి సహకరించేటువంటి ఒక ఏజెంట్ మనలోనే ఉంది, అది మన శరీరంలో ఉన్న పాపం. మూడు విషయాలు చెప్పాను. మొట్టమొదటిది, శత్రువు మనకంటే బలవంతుడు. రెండవది, వాడు అదృశ్య రూపంగా ఉండి మనతో పోరాడుతున్నాడు. మూడవది, వాడికి కోఆపరేట్ చేసేటువంటి ఒక ఏజెంటు మన బాడీలోనే ఉంది. ఏమిటది అంటే మన శరీర అవయవాల్లో నివసిస్తున్న పాపం. మన శరీరంలో నివసిస్తున్న ఈ పాప ఫలం మనలో రకరకాల దురాశలను పుట్టిస్తుంది, రకరకాల ఇచ్చలకి మనల్ని ప్రేరేపిస్తుంది. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం, లోకాశ, రకరకాల ఆశలను మనలో రేకెత్తించి మనల్ని పాపం వైపు ఆకర్షించబడేటట్టు చేస్తుంది. దాని నుండి మనం రోజు తప్పించుకోవాలి. లోకం నుండి, సాతాను నుండి, మన శరీరం నుండి. మూడు వైపుల నుంచి మనకు పోరాటం. సైతాను నుంచి పోరాటం, లోక ఆకర్షణల వైపు నుంచి మనకు పోరాటం, మూడవది మన శరీరం నుండే మనకు పోరాటం. ఈ మూడు పోరాటాల్లో ప్రతిదినం మనం జయం పొంది ముందుకు సాగాలి. ఈ మూడు పోరాటాలు కాక మళ్ళా జీవన పోరాటం ఒకటి ఏడిసింది మళ్ళీ మనకి, బ్రతుకు పోరాటం. ఈ భూమి మీద ఉన్నంతకాలం కాస్త తినేదానికి, ఉండేదానికి, కట్టేదానికి ఏదో కాస్త కూస్తో కావాలి, దాన్ని సంపాదించాలనే ఒక పోరాటం, జీవన పోరాటం, బతుకు పోరాటం. మొత్తం నాలుగు పోరాటాలు. ఒకటి శత్రువుతో అంటే సైతానుతో, ఒకటి లోకం లోకాశలతో, మూడవది శరీరం శరీరాశలతో, నాలుగవది భూమి మీద బతకడానికి జీవన పోరాటం. ఈ నాలుగు పోరాటాలు. ఇంకా మరికొన్ని పోరాటాలు ఉన్నాయిలే, అన్నీ అవి చదువుకుంటా పోతే టైం తీసుకుంటుంది. ఈ నాలుగు పోరాటాలు మనం ప్రతిరోజు పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి జీవన పోరాటాన్ని ముగించి చర్చికి చేరారు. మళ్ళా రేపు తెల్లారగానే మళ్ళా జీవన పోరాటానికి బయలుదేరుతారు. ఎవరు సంచి వాళ్ళు తీసుకొని, ఎవరు బ్యాగ్ వాళ్ళు తీసుకొని పొలోమని. ఏ పోరాటం అది? బతుకు పోరాటం, జీవన పోరాటం.
ఆ పోరాటాలైనా ఈ పోరాటమైనా దేనిలోనైనా సరే తన పిల్లలంగా ఉన్న మనకి జయమే దేవుడు కోరతాడు కానీ మనం అపజయం పాలు కావాలనేది దేవుని చిత్తం కాదు. దేవుడు కోరుకోడు. మన విజయ పథంలో సాగిపోవాలనేది దేవుని ఆశ. ఇంతవరకు అర్థమైందా మీకు? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు, నేను కొనసాగిస్తాను. మరి ఎందుకని కొన్నిట్లో విజయం వస్తుంది, కొన్నిట్లో ఓటమి పాలవుతున్నాం? కొన్నిసార్లు ఘోర పవ పరాభవానికి, ఘోర అవమానానికి కూడా గురవుతున్నాం. ఎందుకు ఈ పరిస్థితి అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే మనకి యెహోషువ గ్రంథంలో దానికి సమాధానం ఉంది. బైబిల్లో మరికొన్ని సమాధానాలు కూడా ఉన్నాయి మనం ఎందుకు ఓడిపోతామనే దానికి. వాటిల్లో ఒకటి ఇక్కడ రాశాడు. ఇశ్రాయేలీయులు పాపం చేశారు, వారి మధ్య జరిగినటువంటి పాపం విషయంలో ప్రాయశ్చిత్తం జరిగితేనే కానీ ఆ పాపం పరిహరించబడితే తప్ప నేను మీకు తోడై ఉండను. దేవుడు తోడై ఉండకపోతే జయం రాదు. దేవుడేమో నేను తోడై ఉండను అంటున్నాడు. ఎందుకు తోడై ఉండవయ్యా అంటే పాపం జరిగింది అంటున్నాడు. అప్పుడు యెహోషువ లేచాడు. ఇంత చిన్న పట్టణాన్ని గెలవలేకపోవడానికి కారణం మనలో పాపం ఉన్నదని దేవుడు ఆరోపిస్తున్నాడు. దయచేసి అందరూ సమకూడండి అన్నాడు. అందరూ సమకూడారు. గోత్రాల గోత్రాల వరుసను అందరినీ గ్రేడ్ చేశాడు. గ్రేడ్ చేసి ఒక్కొక్క గోత్రాన్ని ఎంక్వైరీ చేసి దేవుణ్ణి అడగటం, గోత్రాన్ని డివైడ్ చేయటం. చివరికి ఒక గోత్రం పట్టబడింది. ఒకసారి చూద్దాం, చూడండి. పదహారో వచనం చదువు నాయన, ఏడు పదహారు. కాబట్టి యెహోషువ
ఉదయమున లేచి ఇశ్రాయేలీయులను వారి గోత్రముల వరుసను బట్టి దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రము పట్టబడెను.
ఆ పన్నెండు గోత్రాల్లో యూదా గోత్రాన్ని ప్రత్యేకపరచమన్నాడు దేవుడు. చూడు, దొంగను పట్టిస్తాడు, ఎట్ట పట్టిస్తాడో చూడు. యూదా గోత్రాన్ని ప్రత్యేకపరచమన్నాడు. యూదా గోత్రాన్ని ప్రత్యేకపరిచినప్పుడు జరహీయుల వంశం పట్టబడింది. జరహీయుల వంశమును పురుషుల వరుసను దగ్గరకు పిలిచినప్పుడు జబ్దీ పట్టబడ్డాడు. అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పింపబడినప్పుడు యూదా గోత్రములోని జరహు ముని మనమడును జబ్దీ మనమడును కర్మీ కుమారుడునైన ఆకాను పట్టబడెను. అసలోడు పట్టబడ్డాడు.
ఈ ఆకాను అనేవాడు పట్టబడ్డాడండి. అప్పుడు యెహోషువ అడుగుతున్నాడు ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపం చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షినారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. బాగా వినండి. ఆకాను, చెప్పు నాయనా ఏం జరిగిందో. దేవుడు చూడు ముప్పై ఆరు మంది హతులవడానికి అప్పగించాడు, ఇంత పెద్ద నష్టం జరిగింది మనకి. ఈ ఘడియ వరకు, ఈ ఘట్టం వరకు మనకి ఎదురు లేకుండా ప్రయాణం సాగించిన మనం ఈరోజు ఇలా శపించబడిన పరిస్థితికి ఎందుకు వచ్చాము? ఏం జరిగిందో చెప్పు నాయనా అని అడిగాడు. అప్పుడు ఆకాన్ చెప్తున్నాడు, యెరికో పట్టణాన్ని ముట్టడించినప్పుడు ఆ శపితమైన వాటిని వేటిని కూడా ముట్టవద్దని దేవుడు మనకు సెలవిచ్చాడు కదా. శాపగ్రస్తమైనవేవి ఇంట పెట్టుకోవద్దు, మీరు తెచ్చుకోవద్దు, ఆ శపించబడినవేవి మీరు కలిగి ఉండొద్దు అని దేవుడు చెప్పాడు కదా. అయితే నేను దేవుని మాటను లక్ష్య పెట్టలేదు. దేవుడు చెప్పిన మాటని బేఖాతరు చేసి షినారు పై వస్త్రం ఒకటి, వెండి కొంత, బంగారం కొంత ఆ శపితమైన పట్టణం నుంచి తెచ్చుకున్నాను ఆశ కొద్దీ. తెచ్చుకొని నా గుడారం మధ్య, నా డేరా మధ్యలో గుంట తవ్వి దాన్ని పూడ్చిపెట్టాను. అదిగో గుడారం మధ్య అది ఉంది అన్నాడు. యెహోషువ చాలా బాధపడ్డాడు. పిచ్చోడా, నిత్యమైన స్వాస్థ్యం ఇవ్వటానికే కదా మనల్ని తీసుకెళ్తుంది. వాగ్దత్త దేశానికి తీసుకెళ్ళి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో మనల్ని చేర్చి మనకి ఏది తక్కువ లేకుండా అన్ని విషయాల్లో సమృద్ధిగా ఆశీర్వదించడానికే కదా మనల్ని తీసుకెళ్తుంది. ఈ కక్కుర్తి ఎందుకు నాయన, శపితమైన దాన్ని ఎందుకు ముట్టావు, అయ్యో అని బాధపడ్డాడు. ఈ విషయాన్ని నేను మీకెందుకు చెప్తున్నానంటే, యేసు ప్రభుని నమ్ముకోకముందు కొన్ని సంగతులు మనకి తెలియవు. ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో యేసు ప్రభుని ఎరగక ముందు మనకు తెలియదు. అడవిలో జంతువుల మాదిరి, లోకంలో మనుషుల మాదిరి మనం కూడా బ్రతికేశాం. కానీ ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనం ఎలా ఉండాలో, మనం ఏది చెయ్యాలో, ఏది చెయ్యొద్దో, ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించొద్దో, ఏది కలిగి ఉండాలో, ఏది కలిగి ఉండొద్దో మనకి వాక్యం ద్వారా ఎప్పటికప్పుడు దేవుడు అందిస్తున్నాడు, స్పష్టంగానే అందిస్తున్నాడు. అంతా తెలుసుకొని కూడా కొంతమంది తమ కుటుంబాల్లో శాపాన్నే అనుభవిస్తున్నారు. ఎందుకు ఓటములని శాపాలని అనుభవిస్తున్నారు అంటే, దేవుడికి నచ్చనివి, దేవుడు వద్దని చెప్పినవి తమ యొద్ద వారు కలిగి ఉన్నారు. అక్కడ ఏమన్నాడంటే, నా డేరా మధ్యలో దాన్ని దాచిపెట్టాను అన్నాడు. డేరా అన్నా గుడారం అన్నా ఒకటే. నా గుడారం మధ్యలో దాచిపెట్టాను, అది ఉంది, పోయి తవ్వి తీయండి దొరుకుతుంది అన్నాడు. మనకి గుడారం అంటే మనం నివసించే నివాసం అని ఒక అర్థం. రెండవది మన శరీరం కూడా గుడారంతోనే పోల్చబడింది. అది మీకు రెండు కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చదివితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము అన్నాడు. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము అంటే మన శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. తర్వాత మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడదుము కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన ధరించుకొన అపేక్షించుచు దీనిలో మూలుగుచున్నాము అన్నాడు. ఇప్పుడు అర్థమై ఉంటుంది ఏందో అది మీకు. మామూలు గుడారం గురించి చెబుతున్నాడా, మన దేహం అనే గుడారం గురించి చెప్తున్నాడా? అందరు నోరు తెరిచి చెప్పండి. అంటే గుడారం అనగానే రెండు అర్థాలు వస్తాయి. ఒకటి మనం నివసించే గుడారం, రెండవది మన దేహము అనే గుడారం. ఇక్కడ రెండిట్లోనూ శుద్ధీకరణ జరగాలి, రెండిట్లోనూ శుద్ధీకరణ జరగాలి. మనం నివసించే గుడారంలో శపితమైనవి ఏవైనా మనం కలిగి ఉన్నామేమో చూసుకొని ఆ గుడారాన్ని ప్రక్షాళన చేసుకోవాలి, దాన్ని పరిశుద్ధపరచుకోవాలి రోషం కలిగి. రెండవది మన దేహం లేదా మన శరీరం అనే ఈ గుడారంలో కూడా శపితమైనవి ఏవైనా ఉన్నాయేమో అని పరిశీలించుకొని మనం దాన్ని కూడా పరిశుద్ధపరచుకోవాలి, ప్రక్షాళన చేసుకోవాలి.
క్రీస్తు రక్తంలో కడుక్కొని శుద్ధీకరణ పొందాలి. శపితమైన వాటిని మనలో లేకుండా వాటిని పెకలించి వేయాలి. ఈ శుద్ధీకరణ రెండు విధాలా జరగాలి. అటు ఆ గుడారములోను ఇటు ఈ గుడారంలోను రెండిట్లో జరగాలి. ఇలా జరిగినప్పుడు పరిశుద్ధపరచబడిన గుడారములో దేవుడు ఉంటాడు, పరిశుద్ధపరచబడిన దేహంలో దేవుడు నివాసం ఉంటాడు. యేసు ప్రభు ఒక మాట అన్నాడు శిష్యుల్ని పంపించేటప్పుడు, మీరు ఏ గ్రామమైనా ఏ పట్టణమైనా వెళ్ళినప్పుడు, ఏ ఇంటికైనా మీరు వెళ్ళాలనిపించి వెళితే మీరు వెళ్ళే ఇంటికి సమాధానం అని చెప్పండి, సమాధానం అని చెప్పండి. సమాధాన పాత్రుడు ఆ ఇంట్లో ఉన్నాడు అనుకో, మీరు పలికిన సమాధాన వచనం ఆ ఇంటి మీదకి వెళ్ళిద్ది. ఆ ఇంట్లో ఏమైనా తొందరలుంటే, శాపం ఉంటే, అసమాధానాలుంటే, ఆవేదన ఉంటే అది తొలగిపోయిద్ది మీరు పలికిన సమాధాన వచనంతో. ఎప్పుడు తొలగిపోయిద్ది? సమాధాన పాత్రుడు ఆ ఇంట్లో ఉంటే, సమాధాన పాత్రురాలు ఆ ఇంట్లో ఉంటే, మీరు పలికిన ఆ ఆశీర్వచనం, ఆ సమాధాన వచనం, ఆ దీవెన వచనం ఆ ఇంటి మీదకి వెళ్ళిపోయింది. సమాధాన పాత్రులు ఆ ఇంట్లో లేరనుకో, మీరు పలికిన సమాధాన వచనం మీ మీదకి వచ్చింది అన్నాడు. మన గృహాల్లో కూడా దైవజనులు వచ్చి, దైవజనురాలు వచ్చి ప్రార్థన చేస్తుంటారు, ఆశీర్వదిస్తుంటారు, ఆశీర్వచనాలు పలుకుతుంటారు. మన మీద కూడా చేతులుంచి మనల్ని దీవిస్తారు. కొంతమందికి స్పష్టంగా కార్యాలు జరుగుతాయి, కొంతమందికి జరగవు. ఎందుకని కొన్ని జీవితాల్లో అద్భుతమైన దేవుని కార్యాలు చూస్తున్నారు, కొంతమంది బ్రతుకుల్లో ఎంత మొత్తుకున్నా కార్యాలు జరగట్లేదు అంటే ఒక ముఖ్యమైన కారణం శపితమైన వాటిని తమ యొద్ద కలిగి ఉండుట. దేవుడు అసహించుకునేవి, దేవుడు ఇష్టపడనివి తమ యొద్ద కలిగి ఉండుట. ఇది ఒక కీలకమైన విషయం. మీకు సులువుగా అర్థమైద్దని చెబుతున్నాను నేను, అర్థం చేసుకోవాలి మీరు. అందరూ ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి. అంటే మీరు అందరూ కేర్ఫుల్గానే ఉన్నారు, అయినా నా జాగ్రత్త. వందనాలు చెప్పండి. వందనాలు అక్కయ్య, అన్నయ్య, వందనాలు. రైట్, అందరు లైన్లోనే ఉన్నారుగా. రైట్, ఒకసారి కలిసి స్తోత్రం కూడా చెప్పండి. ఇక జాగ్రత్తగా వినండి. గుడారంలో శాపగ్రస్తమైనవి అంటే ఏంటి? ఆనాడు ఆకానైతే బంగారము, వెండి, షినారు వస్త్రం తెచ్చుకున్నాడు. అవి యెరికో పట్టణానికి చెందినవి. యెరికో పట్టణం శపించబడిన పట్టణం కాబట్టి శపించబడిన వాటిల్లో నుంచి తెచ్చుకున్నవి శాపగ్రస్తమైనవి. బంగారం శాపగ్రస్తమైందని కానీ, వెండి శాపగ్రస్తమైందని కానీ, వస్త్రం శాపగ్రస్తమైందని కానీ అనుకోకూడదు. కానీ ఏ ప్రాంతం నుంచి తెచ్చారు వాటిని? బంగారం దేవుడు సృష్టించిందే, వెండి దేవుడు సృష్టించిందే, షినారు వస్త్రము దేవుడు సృష్టించిందే, ఆయన ఆశీర్వదించినయే. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. మరి ఎందుకై శాపగ్రస్తమైనవి అంటే శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి అవి. శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి మనం తెచ్చుకున్నప్పుడు శాపమే వెంటాడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏమనుకుంటామంటే ఏముందిలే అనుకుంటాం. మన దరిద్ర బుద్ధి అది. ఏముందిలే అనుకుంటాం. మన దగ్గర ఉన్న బలహీనతలు అన్నింటిలో నీకు పెద్ద బలహీనత ఏంటంటే చాలా సంగతులు పరిశీలించి వెతుక్కొని జాగ్రత్త పడకపోగా ఏముందిలే, అదేముందిలే, ఇదేముందిలే, ఏముందిలే అనే ఒక మాయ రోగం ఉంటుంది. ఇది అన్ని రోగాల కంటే పెద్ద రోగం, ఏముందిలే రోగం. ఏముందిలే అనేది క్రైస్తవుడు అనకూడదు. ఏముందిలే అనకూడదు, ఎందుకు ఉండాలి అనాలి. ఇది రైట్ కాదు, ఇది ఎందుకు ఉండాలి అనాలి. కానీ ఏముందలే, అది ఉంటే ఏముందలే అనకూడదు. కొన్ని జీవితాలు ఆశీర్వాదంలో నుండి శాపంలోకి వెళ్ళిపోతే, కొన్ని జీవితాలు శాపంలో నుండి ఆశీర్వాదంలోకి వచ్చాయి. శాపగ్రస్తమైన వాటిని తొలగించుకొని కొంతమంది శాపంలో నుంచి ఆశీర్వాదంలోకి వస్తే, ఆశీర్వాదంలో ఉండి శాపగ్రస్తమైన వాటిని తెచ్చుకొని వాటిని కలిగి ఉండి కొంతమంది శాపంలోకి వెళ్ళిపోయారు. అందుకే అందరి మనోనేత్రాలు దేవుడు వెలిగించున్నట్లుగా ఈ మాటలను నేను మీతో పంచుకుంటున్నాను. ఆనాడు ఆకానేమో ఐదు తెచ్చి పెట్టుకున్నాడు. ఈరోజు మీరు మీ ఇళ్లలో కానీ మీ దేహాల్లో కానీ ఎవరెవరు ఏమేం కలిగి ఉన్నారో మీకే తెలుసు, మీకే తెలుసు. ఏముందలే అనే మాయరోగాన్ని కాస్త పక్కన పెట్టి ఏముందో తెలుసుకోవాలి అని వెతుకు. నాలో ఏముంది, నా ఇంట్లో ఏముంది, నాలో తొలగించబడిన శాపగ్రస్తమైనవి ఏమిటి, తొలగించబడవలసిన శాపగ్రస్తమైనవేంటి, నా ఇంట్లో నేను తొలగించాల్సిన శాపగ్రస్తమైనవేంటి అని పరిశీలించి వెతుకు. నీకు దేవుడు చూపిస్తాడు, తప్పకుండా చూపిస్తాడు.
అన్నీ బాగానే ఉంటాయి ఆకాను, అన్నీ బాగానే ఉన్నాయి ఆకానుకి. ఒక్కటే తేడా, శపించబడ్డ వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకున్నాడు. అది ఒక్కటే తేడా. ఆకాను వ్యభిచారి కాదు, దొంగోడు కాదు, లంచగొండి కాదు, మోసగాడు కాదు, నరహంతకుడు అంతకన్నా కాదు. కానీ తనని తన కుటుంబాన్ని శాపంగా మార్చేసినటువంటి వాటిని కొన్నిటిని తెచ్చి పెట్టుకున్నాడు. ఆ ఒక్కటే తన దోషం. దేవుడు అసహించుకున్న దాన్ని, నిషే నిషేధించిన దాన్ని, నిషిద్ధం అన్నదాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. అది ఆకాను దరిద్రం. తను చేసిన ఆ పనికి తను చేసిన ఆ పనికి తను తన ఫ్యామిలీ మొత్తం దారుణంగా బలైపోయారు. ఈరోజు ఏముందిలే ఏముందిలే అనుకుంటా మనం చేసేటువంటి కొన్ని పొరపాట్లు, మనం కలిగి ఉండేటువంటి కొన్ని శాపగ్రస్తమైనటువంటి అలవాట్లు, క్రియలు మన ఒక్కళ్ళనే కాదు, మన టోటల్ ఫ్యామిలీని కూడా శాపానికి తీసుకెళ్తున్నాయి, నాశనానికి తీసుకెళ్తున్నాయి. అందుకే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మ సంబంధులైనటువంటి వాళ్ళందరూ కూడా వివేచన కలిగిన వారై పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి, వెతుక్కోవాలి.